అందరిని డార్లింగ్ అని పిలుస్తారని విన్నాం.
హ్మ్.
ఎట్లా మాట్లాడతారు సెట్‌లో అందరూ ప్రభాస్ గారితో? నీతో మాట్లాడిన మేము గుర్తున్నది ఏంటిదిరా ప్రభాస్ గారు నీతో మాట్లాడిన మాటలు?
గుర్తున్నప్పుడు అయితే ఫైట్ సీన్ ఉండేది కాటేరమ్మది.
హ్మ్.
ఆ ఫైట్ సీన్ ఉన్నప్పుడు ఆహ్, Prashanth Neel sir fight scene explain చేయడానికి తీసుకెళ్లారు.
అవును. హ్మ్.
ప్రభాస్ సార్ దగ్గర తీసుకెళ్తున్నారు తీసుకెళ్తున్నారు అంటే లొకేషన్ చూడడానికి, అక్కడ సీన్ చెప్పడానికి ఏమో అనుకున్నా. వెళ్తున్నప్పుడు అలా వెళ్తున్నాం, స్ట్రైట్గా వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం కూడా తెలియదు. సార్ తీసుకెళ్తున్నారు, వెళ్తున్నాం, ప్రశాంత్ నీల్ సార్ తీసుకెళ్తున్నారు. ప్రభాస్ సార్ ఇలానే చైర్ మీద కూర్చున్నారు, మొత్తం అంటే కాస్ట్యూమ్లో ఉన్నారు, మొత్తం కూర్చున్నారు.
హ్మ్.
కూర్చున్నప్పుడు ముందు ప్రభాస్ సార్ ఉన్నారు. నాకు అప్పుడు డౌట్ వచ్చింది, సార్ ఎక్కడ తీసుకెళ్తున్నారు, ప్రభాస్ సార్ దగ్గర తీసుకెళ్తున్నారు అని డౌట్ కొట్టింది. తర్వాత ప్రభాస్ సార్ దగ్గర తీసుకెళ్ళాక ప్రభాస్ సార్ ఇలా చూసారు. ఇంకా నాకు ఆనందం ఎక్కడ ఆగలేదు. తర్వాత వెళ్ళాక హాయ్ సార్ అంటే హాయ్ మా అన్నారు. How are you sir అన్నా. I'm fine మా, how are you అన్నారు. I'm fine sir అన్న. తర్వాత ఇంకా నేను సార్ని చూస్తూ ఆగిపోయా, ఇంకా అలా చూస్తున్నా అంతే, ఇంకేం మాట్లాడలేదు నేను.
హ్మ్.
సార్ సడన్గా you are looking so beautiful అన్నారు. ఇంకా అంత పెద్ద మాట అన్నాక ఇంకెక్కడ నేను ఆగలేదు.
ఎవరు ఆగుతాంరా?
ఇంకా
ఫీమేల్‌కి ఎస్పెషల్లీ డార్లింగ్ అని హ్యాష్ ట్యాగ్ అంటే ప్రభాస్ గారు. అండ్ నువ్వు అంత ఆల్మోస్ట్ నీకు favourite hero, on the spot అలా ఒక కటౌట్ ఆరు అడుగుల కటౌట్ అలా చూసినప్పుడు
అలా చూసినప్పటికీ ఇంకా ఆ హ్యాపీనెస్ అనేది వచ్చేసింది. దాని తర్వాత ఇంకా సెట్కి వచ్చేసాం. సెట్కి వచ్చాక షాట్ రెడీ అయింది.
హ్మ్.
కానీ ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగా గుర్తుంది.
ఓకే. అదేనా ఫస్ట్ షాట్ టేక్ ఏంటి నువ్వు చేసింది ఫస్ట్ షాట్?
ఫస్ట్ది డైలాగ్స్ అనేది ఏం లేదు, డైలాగ్స్ నెక్స్ట్ షెడ్యూల్స్ అలా వస్తుండే. ఫస్ట్ ఎక్స్ప్రెషన్స్ అలాంటివి తీసుకున్నారు.
ఆహా! ఓకే.
ఫస్ట్ ఎక్స్ప్రెషన్స్ అన్నప్పుడు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటూ ఉంటారు కదా, అప్పుడు అలా తీసుకున్నారు.
హ్మ్.
కెమెరాస్ అవన్నీ కొంచెం ఫేస్ టు ఫేస్ ఉండే అప్పుడు ఆ ఫస్ట్ షాట్ అయింది.
హ్మ్.
తర్వాత టూ త్రీ షెడ్యూల్స్తో ప్రభాస్ సార్తో ఉండేది.
హ్మ్.
సో ప్రభాస్ సార్తో అలా జర్నీ అయిపోయింది.
ఓకే. నీకు మాత్రం ఫర్ ఎవర్ మూమెంట్ ఇది సలార్, రైట్?
ఆ సెవెన్ షెడ్యూల్స్లో ప్రశాంత్ నీల్ సార్తో అండ్ ప్రభాస్ సార్తో ఉన్న బెస్ట్ మూమెంట్ అంటే ఇదే. ఆ ఫస్ట్ డే మాట్లాడుతున్నప్పుడు ఆ కొంచెం ఫ్రెండ్లీనెస్గా ఉన్నప్పుడు నచ్చింది.
ఓకే. నచ్చింది. గుర్తుండిపోతుంది ఎప్పటికి. <chuckles>